ఈ బైక్ లైటింగ్ లో మేము అయితే వర్క్ చేస్తున్నాము. పోయిందా కరెంట్ పోయిందా? కుక్కలు లోపలికి వెళ్ళిపోయి చాలా పాడు చేస్తున్నాయండి. చూసారండి బెజ్జాలు ఏ రకంగా పెడుతున్నామో. ఎస్ఎస్ ఊరికనే బెజ్జాలు పడిపోతుంది, మామూలుగా ఎంఎస్ గేట్లా కాదు. మనకి మాక్సిమం గేట్లు అయితే తయారైపోయండి. ఇప్పుడు ఫ్రేమ్ కి గందులు పెట్టాలి. మూడు చక్రాలతోటి క్లీన్ చేసి నాలుగో స్టెప్ మనకు ఫోర్త్ స్టెప్ వచ్చేసి సబ్బు పెట్టాలండి క్లాత్ వీల్కి. హాయ్ ఫ్రెండ్స్, నమస్తే, బాగున్నారా? ఈరోజు మా ఊరు శివాలయంలో గేట్లు చేస్తున్నామండి. మా ఊరు శివాలయంలో వినాయకుడి గుడికి అలాగే దుర్గమ్మ తల్లి గుడికి గేట్లు అనేవి చేస్తున్నాము. ఎందు గురించి అంటే కుక్కలు లోపలికి వెళ్ళిపోయి చాలా పాడు చేస్తున్నాయండి. మా పంతులు గారు బయటికి వెళ్ళినప్పుడు తలుపులు ఓపెన్ చేసి ఉంచామంటే కుక్కలు కానీ పిల్లులు కానీ లోపలికి వెళ్ళి చాలా గత్తర చేస్తున్నాయి. ఆ తలుపులు మూసేస్తే భక్తులకి దర్శనం చేసుకోవడానికి అయితే ఇబ్బంది కలుగుతుంది. అందుగురించే స్టీల్ గేట్లు చేయమన్నారు, మేమైతే తయారు చేస్తున్నాము. ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి. మేము అసలు లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెంటనే వెళ్ళిపోయామండి. అయితే ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి. మన వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే కామెంట్ ఇవ్వండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఓకే, అయితే మేము వెంటనే గేట్లు మొత్తం తయారు చేస్తున్నాం చూడండి. ఈ వీడియో అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఈ స్టీల్ బాల్ పెట్టి చేస్తున్నామండి. ఈ బాల్ వచ్చేసి మనకి ఇరవై నాలుగు రూపాయలు అనేది ఈ బాల్ రేటు పడింది. ఈ స్టీల్ పైపులు వచ్చేసి రెండు వందల తొంభై రూపాయలు రేటు పడిందండి మన అక్కడ కొనుబడే. ఆ ఛార్జీలతో అయితే మూడు వందలు అయిపోతుందండి ఒక కిలో. బాల్ వచ్చి ఇరవై నాలుగు రూపాయలండి. బాల్ పెట్టి మొత్తం మేము పేన్ గేట్ అయితే చేస్తున్నాము. ప్లెయిన్ గానే ఉంటుంది గేటు, ఎక్కువ డిజైన్లు అయితే ఏం పెట్టట్లేదు. ఎక్కువ డిజైన్లు పెట్టినా దేవుడు దర్శనం చేసుకోవడానికి ఇబ్బంది కలుగుతుందని మేమైతే పెయిన్గానే గేట్ అనేది తయారు చేస్తున్నాము. ఈ వెల్డింగ్ అనేది చాలా జాగ్రత్తగా చేయాలండి ఈ గేట్లకి. ఈ ఎస్ఎస్ ఊరికనే బెజ్జాలు పడిపోతుంది, మామూలుగా ఎంఎస్ గేట్లా కాదు. ఎంఎస్ అంటే మనకి కార్బన్ స్టీల్ వస్తుంది, ఎస్ఎస్ అంటే స్టెయిన్లెస్ స్టీల్ అండి. స్టెయిన్లెస్ స్టీల్ ఎక్కువ తుప్పు పట్టదు. తుప్పు పట్టకుండానే మనకి చాలా జాగ్రత్తగా ఎక్కువ రోజులు లైఫ్ అనేది ఈ స్టీల్ గేట్లు చేయించుకుంటే మనకి లైఫ్ ఉంటుంది అనమాట ఎక్కువ సంవత్సరాలు. అదే అయితే దీనికి పెయింట్ వేసుకుంటే అవకాశం అయితే ఉండదు, ఎప్పుడు అంతమాటు క్లీన్ చేసుకుంటూ ఉండాలి. మనకి మ్యాక్సిమం గేట్లు అయితే తయారైపోయింది. ఇప్పుడు ఫ్రేమ్కి గందులు పెట్టాలి. ముందు చుట్టూరు ఫ్రేమ్ చేసాము, ఫ్రేమ్ చేసి తర్వాత ఏమో ఈ గందులు అనేవి పెడుతున్నాము. ఈ ఫ్రేమ్ ఎందుకు చేసాము, ఇలా ఎందుకు చేస్తున్నాము అన్నది మీకు లాస్ట్లో తెలుస్తుంది. ఎందు గురించి అంటే ఈ ఫ్రేమ్ చేయకపోతే గోళ్ళ బద్దలు కొట్టవలసి వస్తుంది. గోళ్ళ బద్దలు కొట్టకుండా బెజ్జాలు పెట్టి బిగించే టైప్లో మేము ప్లాన్ చేసాము. ఇప్పుడు ఈ గందులు పెడుతున్నామండి. గందులు పెట్టి వెల్డింగ్ చేసిన తర్వాత మీకు గేట్ ఎలా బిగించాలో చూస్తాను. ఈలోగా అయితే క్లీనింగ్ చాలా టైం తీసుకుంటుందండి.
ఎస్ఎస్ అన్నప్పటికే వెల్డింగ్ చేస్తున్నాం కదా, నల్లగా మరకలు పడిపోతుంది. క్లీనింగ్ అనేది చాలా టైం తీసుకుంటుంది. ఇది మొత్తం మాది నాలుగు రోజులు వర్క్ అండి. ఫోర్ డేస్ అయితే మేము వర్క్ చేసాము. ఫోర్ డేస్ వరకు మనకి ఫోర్ మినిట్లో ఫైవ్ మినిట్లో నేను వీడియో అయితే ఎడిట్ చేసి మన ఛానల్లో అయితే అప్లోడ్ చేస్తున్నాను. బ్లాక్ అయిపోయింది చూసారా మొత్తం అంతా వెల్డింగ్. ఈ బ్లాక్ అంతా క్లీన్ చేయాలండి. బ్లాక్ అంతా క్లీన్ చేయడానికి ఎక్కువ టైం అయితే తీసుకుంటుంది. రెండు రోజుల్లో మీకు గేట్లు చేస్తే రెండు రోజులు పచ్చింగా క్లీనింగే ఉందండి మాకు. క్లీనింగ్ చేయకపోతే స్టీల్ గేట్లు చాలా దరిద్రంగా అంతాయి చెప్పుకోవాలంటేనే. అయితే దీనికి నాలుగు రకాల వీళ్ళు ఉంటాయండి. నాలుగైదు రకాల చక్రాలు వేసి ఫస్ట్ గ్రైండింగ్ వీల్ వేస్తాము, తర్వాత పేపర్ వీల్ వేస్తాము, తర్వాత ఏమో sponge red colour sponge wheel వస్తుంది, తర్వాత అదే వేస్తామండి. తర్వాత ఏమో క్లాత్ వీల్ వస్తుంది వైట్ కలర్లోది, క్లాత్ వీల్ వేస్తామండి. అలాగే నాలుగు రకాల వీళ్ళు వేసి తర్వాత సబ్బు కొట్టి తర్వాత పౌడర్ రాసి తర్వాత పేస్ట్ రాసి తర్వాత అబ్బో దీని క్లీనింగ్ అంటే చెప్పలేమండి, చాలా క్లీన్ చేయాలి. ఎస్ఎస్ గేట్లు అంటేనే చాలా క్లీనింగ్ ఉంటుంది. ఈ క్లీనింగ్ అంతా ఒకసారి చూసేద్దాం. చూసిన తర్వాత మీకు గేట్లు ఎలా బిగించుతున్నామో ఒకసారి చూద్దాం. గేట్లు అయితే మేము ఎక్సలెంట్గా బిగించామండి. ఎక్కడ చిన్న బిజ్జలు కూడా పగల గోడ ఎక్కడ పగలకుండా అయితే మేము గేట్లు బిగించడానికి అయితే ప్లాన్ చేసాం. మూడు చక్రాలతోటి క్లీన్ చేసి నాలుగో స్టెప్ మనకు ఫోర్త్ స్టెప్ వచ్చేసి సబ్బు పెట్టాలండి. క్లాత్ వీల్కి సబ్బు పెట్టి క్లీన్ చేయాలి. సబ్బు పెట్టేసి ఈ రకంగా క్లీన్ చేయకపోతే బ్లాక్ అనేది పోదు మనకి. ఈ రకంగా క్లీన్ చేసుకుంటామండి సబ్బు పెట్టేసి. చూసారండి బెజ్జాలు ఏ రకంగా పెడుతున్నామో. ఈ రకంగా బిట్టేసి బెజ్జం పెట్టడం వల్ల మనకి గోడ ఎంత కావాలో అంతే బెజ్జం పడుతుంది అనమాట. మన సుత్తులు సేనాలతో కొట్టామంటే గోడ అనవసరంగా పాడైపోద్ది, మొత్తం క్రాకులు ఇచ్చేద్ది. అందు గురించి ఈ రకంగా బెజ్జం పెట్టి మేమైతే గేట్లు బిగిస్తున్నాము. పోయిందా కరెంట్? పోయింది, కరెంట్ పోయిందండి. ఇప్పుడు కరెంట్ పోయింది, మరి ఎప్పుడు వస్తుందో తెలీదు. మేమైతే కరెంటు ఇందాక అలాగే తీసాడు, ఇప్పుడు అలాగే తీసాడు. ఈ రోజు ఎలాగైనా సరే ఈ వర్క్ కంప్లీట్ చేద్దాం అనుకున్నాం, కానీ కరెంట్ లేకుండా అయిపోయింది. కరెంట్ వచ్చేసరికి నైట్ ఏడు అయిపోయిందండి టైము. అయితే గుడి దగ్గర అన్ని లైట్లు వెలుగుతున్నాయి కానీ దుర్గామాత గుడి దగ్గర మట్టుకి లైట్ వెలగట్లేదు మా అదృష్టం. అందు గురించి ఏం చేయాలని ఆలోచించి బైకులు అయితే ఈ రకంగా పెట్టి లైటింగ్ మేము గేట్ దగ్గర తగిలించుకున్నాము. ఈ బైక్ లైటింగ్ లో మేము అయితే వర్క్ చేస్తున్నాము. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దామండి. అప్పటి వరకు జై శ్రీరామ్.